విద్యార్థులు, ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలను తప్పనిసరిగా తీరుస్తానని ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో అదనపు గది నిర్మాణానికి శంకుస్థాపన చేసిన అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా, వైద్య రంగంపై ప్రత్యేక దృష్టి సారించడం జరిగిందని, వాటిలో నెలకొని ఉన్న సమస్యలను తప్పనిసరిగా పరిష్కరిస్తామని అన్నారు. అనేక గ్రామాలలో పాఠశాలలు, భవనాలు శిథిలావస్థలో ఉన్నాయని, నూతన భవన నిర్మాణాలకు ముఖ్యమంత్రితో మరియు జిల్లా కలెక్టర్, మంత్రుల సహకారంతో అత్యధికంగా నిధులను తీసుకుని వచ్చి తన హయాంలోనే పాఠశాలలకు పూర్వ వైభవం తీసుకువస్తానని అన్నారు. విద్యార్థులు కూడా విద్యలో రాణించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు మరియు విద్యా అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ధ్రువం ధ్రువేణ హవిషా. ఓం ఉద్ధృతా శివరాహేణ కృష్ణేన శరబాహునా మృత్తికే దేహి మే పుష్టిం. ఓం ఉద్ధృతా శివరాహేణ కృష్ణేన శరబాహునా మృత్తికే దేహి మే పుష్టిం త్వయి సర్వం ప్రతిష్ఠితం. మృత్తికే ప్రతిష్ఠితే సర్వం తన్మే మృత్తికే తయా హతేన పాపేన గచ్ఛామి పరమాంగత. భూమిద్ధేనుద్ధరణే లోకధారణే ఉద్ధృతా శివరాహేణ కృష్ణేన శరబాహునా మృత్తికే దేహి మే పుష్టిం త్వయి సర్వం ప్రతిష్ఠితం. నమస్కారం చేసుకోండి, అమ్మవారిని నమస్కారం చేసుకోండి. ఓం ఓషధయ సంవదంతే సోమే దహరాజ్ఞా యస్మై కరోతి బ్రాహ్మణస్వకం రాజన్ పారయామసి. సువృష్టిం వృష్ట్వా సువృష్టిం వృష్ట్వా
చేతులు పెట్టకండి అన్న.
భగం పక్షేత్యాహ భగప్రణోజనే గోభిర్ష్వై భగప్రణభిర్వంతస్యామ పురేదానీం భగవంతస్యామోదమధ్యేనః పురోహితా భగవాన్ సూర్య అర్పితా సప్తాకం దేవీం వారమజనేంత దేవాస్తాం విశ్వరూపాః ప్రభవంతి తానో మంత్రేజమోర్జందుహానాదిర్వాగస్మాన్ సకల విద్యాభివృద్ధ్యేర్ధేన శ్రీనానాగంధే ఆగ్రహే సర్వదేవానాం ధూపోయం ప్రదర్శితాం. శ్రీ మహాసరస్వతీదేవ్యై నమః. మహాగణాధిపతయే నమః. ధూపం ఆఘ్రాపయామి.
ఇక్కడ మీరు
అందరి విషయాలు కూడా ఇంకా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసుకొని అందరు కూడా అభివృద్ధి చెందాలి. మనం దానికి కొత్త కొత్త పథకాలన్నీ కూడా తీసుకొని రావాలి మన గ్రామానికి, అంతేకాకుండా మన రాష్ట్రానికి అని చెప్పేసుకొని నమస్కారం చేసుకుని ఓపెన్ చేయండి. ఇది అవుతుందే అన్నీ వస్తాయి కదా సార్, శీఘ్రంగా అవుతుందనే కదా మనం ఇవన్నీ చేసేది. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిభ్రువన్ అయం చ బ్రహ్మణస్పతేః. శీఘ్రమే విద్యాలయ ముహూర్తస్సు ముహూర్తోస్తు నిర్మాణ యోగ్యతా సిద్ధిరస్తు. శతమానం భవతి పురుషేంద్రియ.
భారత మాతకు జై జయలు, బంగారు భూమికి జై జయలు, త్రివేణి సంగమ పవిత్ర భూమి.
నూతన భవన నిర్మాణానికి ఫౌండేషన్ సందర్భంగా వేదికలు అలంకరించిన DO గారు, ప్రిన్సిపల్ గారు, కౌన్సిలర్లు, నాయకులు, అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క పాఠశాల ఉపాధ్యాయులకు, ఇక్కడ విచ్చేసిన స్కూల్ పిల్లలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు వాస్తవంగా సార్లు పోలేదు, ఇదే స్కూల్కు 3 సార్లు రావడం జరిగింది. ఏ చిన్న ప్రోగ్రాం పిలిచినా అంటే మీ మీద ప్రేమ, అదేవిధంగా మీరు నన్ను ఆహ్వానించే విధానము అన్నీ చాలా నచ్చి మీరు ఎప్పుడు పిలిచినా తప్పకుండా ఈ స్కూల్కి ఏ చిన్న ప్రోగ్రామ్ పిలవండి, నేను తప్పకుండా వస్తానని మీ అందరికీ సభ ద్వారా తెలియజేస్తున్నాను. నేను చెప్పాల్సిన ప్రిన్సిపల్ గారే చెప్పారు. ఈ యొక్క నాగర్కర్నూల్ నియోజకవర్గానికి సంబంధించి వైద్య విద్య అనేది తప్పకుండా ఈ హయాంలో చాలా మటుకు పూర్తి చేస్తామని మరొకసారి మీ సభ ద్వారా తెలుపుతూ, మీరు చాలా అదృష్టవంతులు. మీకు కొత్త భవనం నిర్మాణం అవుతుంది, మీ పాత భవనం కూడా చాలా పెద్దగా ఉంది. కానీ చాలా గ్రామాల్లో మాత్రం బిల్డింగ్లు చూస్తే చాలా ఘోరం. స్కూల్ బిల్డింగ్ ఉంది ఊర్లలో, కానీ వాళ్ళు ఇంకా చెట్ల కింద చదువుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆ పరిస్థితి బాగాలేక ఆ స్కూల్ బిల్డింగ్ ఎప్పుడు పడుతుందో తెలియక. ప్లస్ ప్రతి ఒక్క గ్రామంలో కూడా టాయిలెట్లు లేవు. తప్పకుండా కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఏ గ్రామాల్లో టాయిలెట్లు, స్కూల్ బిల్డింగ్ లేవో దాని ఒక్కటి మొత్తం రిపోర్ట్ ఇవ్వడం అని అడగడం జరిగింది. తప్పకుండా ఏదో విధంగా అతి త్వరలో టాయిలెట్లు కానీ ఏ గ్రామాల్లో రూమ్లు లేకపోయినా అవి కట్టియాలని కలెక్టర్ గారు కూడా జరిగింది. దాన్ని తీసుకెళ్లి మంత్రి గారు, దానికి సంబంధించిన మంత్రి ఎవరో కాదు, ముఖ్యమంత్రి గారే, మన జిల్లా వాసి కాబట్టి తప్పకుండా జరుగుతుందని నాకు నమ్మకం ఉంది. పిల్లలకు ఎటువంటి సాయం కావాలన్నా చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను నా ప్రయత్నంలో నేనున్నాను. తప్పకుండా స్కూల్కు సంబంధించి, ఉపాధ్యాయులకు సంబంధించి ఎటువంటి కష్టాలున్నా అది నా దగ్గరికి రావచ్చు, నేను తప్పకుండా తీరుస్తా. తీరకున్నా దానికి సంబంధించి కష్టపడతా అని మీ అందరికీ సభ ద్వారా తెలుపుతూ, పిల్లలు ఇట్లనే నవ్వుకుంటుండాలా, మంచిగా చదువుకోవాలి. రాబోయే కాలంలో నాగర్ కర్నూల్ ఎడ్యుకేషన్లో టాప్ కావాలని నా కోరికను మీరందరూ సహకరించాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ఈ ఉపాధ్యాయులకు, వేదికలు అలంకరించిన పెద్దలకు, ఇక్కడ కూర్చున్న చిన్నారులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.